చేయకుండా మీలాగా ఆ రోజు ఏం జరిగింది? ఫార్మాసిటీ కాడికి ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మొన్న మహబూబ్నగర్ నుంచి పోటీ చేసినటువంటి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వంశీచంద్రెడ్డి గారు, కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే కోదండరెడ్డి గారు, ఇప్పుడు కమిషన్లో ఉండేటువంటి కోదండరెడ్డి గారు, రైతు కమిషన్లో కోదండరెడ్డి గారు పలుమార్లు ఫార్మాసిటీ గ్రామాలకు వెళ్ళి భూసేకరణ జరిగేటువంటి క్రమంలో గంటల తరబడి ఉపన్యాసాలు ఇచ్చినారు. మీరు ఇవ్వకండి అన్నారు, విషతుల్యమైతుంది ఇది అని చెప్పినారు, చుట్టుముట్టు మొత్తం బ్రతుకు తెరువు పోతుంది అని చెప్పినారు, పర్యావరణ హితం కాదని చెప్పినారు. వందల రకాలుగా మీరు దుష్ప్రచారం చేసినారు. మేము అట్లా చేస్తున్నామా ఈరోజు? ఎక్కడన్నా అటువంటి చర్యలకు మా పార్టీ పాల్పడ్డదా? మేమేదో అభివృద్ధికి ఆటంకం కల్పించేటువంటి వాళ్ళలాగా మీరు చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారే. ఎక్కడ ఎక్కడ అభివృద్ధికి ఆటంకపరిచినాం? ఉన్నదాన్ని వాడుకోమంటే వాడుకోకుండా మీరు కొత్త సమస్యలు తీసుకొని వచ్చి ముందు చూపుతో వ్యవహరించమంటే వ్యవహరించకుండా ఇవాళ ఏదో ఏదో చేసి ఇరికిస్తాం. ఏం చేసిండు నరేందర్ రెడ్డి? ఒక మాజీ ఎమ్మెల్యే ముఖ్యమంత్రి గారి మీద ఓడిపోయిండు. ఆ నియోజకవర్గంలో ప్రతిపక్ష పాత్ర పోషించడా? ఆపతున్న ప్రజలు రారా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే దగ్గరికి? కార్యకర్తల నాయకులు రారా? ఆపద వస్తే మాట్లాడరా? అక్టోబర్ మా నెల మొత్తం మొత్తం మొన్న ఘటన జరిగే వరకు ఆయనకు ఒక అరవై డెబ్బై కాల్స్ వస్తే ఎనభై సార్లు మాట్లాడిన దుష్ప్రచారం చేస్తున్నారు మీడియాలో. ఒకరోజు మాట్లాడినా అండి? ఆపద ఉన్న కార్యకర్తలు మాకే రోజు పది సార్లు ఫోన్ చేస్తారు. ఒక చిన్న ఇన్సిడెంట్ ఏంటంటే ఒకటే కార్యకర్త పది సార్లు చేస్తాడు. యాంగ్జైటీ అది కార్యకర్తలకు ప్రజలకు ఉండేటువంటి యాంగ్జైటీ కొద్దీ పలుమార్లు చేస్తారు. ఫోన్ చేయడం కూడా నేరమా తప్ప? మరి అదే మీకు ప్రామాణికమైతే అక్కడున్న కార్యకర్తలు ఎవరో నరేందర్ రెడ్డి గారికి ఇన్నిసార్లు చేసిండ్రు కాబట్టి, ఆ నరేందర్ రెడ్డి గారు కేటీఆర్ గారికి చేసిండ్రు కాబట్టి కేటీఆర్ కూడా పాత్ర ఉందని ఏదో చిలిపి చిన్నపిల్లల శాస్త్రాలు. అలా చిల్డ్రన్స్ డే, పండిట్ నెహ్రూ యొక్క పుట్టినరోజు బాలల దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా. మరి ఇక్కడ ఉండే అధికార యంత్రాంగం, ముఖ్యమంత్రి, ప్రభుత్వం కూడా పిల్లల చేష్టలాగా చేస్తా అంటేనంటే మీ పరువే పోతుంది. ఎంత హుందాగా ఉండాలి అసలు? ఏమా కక్ష మనస్తత్వం? ఎందుకు ఆ తొందరపాటు? నరేందర్ రెడ్డికి ఫోన్లు వస్తే నరేందర్ రెడ్డి అక్యూజ్ అవుతాడా అండి? నాకు అర్థం కాదు. మరి అదే అదే ప్రామాణికమైతే నరేందర్ రెడ్డి గారి నుంచి వచ్చినటువంటి ఫోన్కు కేటీఆర్ గారు బాధ్యులైతే, కేటీఆర్ గారికి ఫోన్లు వచ్చినందుకే ఆయన కారణమైతే, మరి వెంబడే కేటీఆర్ గారు అదే రోజు స్థానిక జిల్లా వ్యవసాయ అధికారులకు మాట్లాడినరు, అదే రోజు డీజీపీ గారికి కూడా మాట్లాడినారు. మరి వాళ్ళు కూడా ఇప్పుడు అక్యూజ్ కావాలి మీ లెక్కన. కేటీఆర్ ఇంటర్ను డీజీపీకి చేసిండు, అగ్రికల్చర్ ఆఫీసర్ చేసిండు ఫోను. మరి ఆయన నుంచి పోయిన ఫోన్లో కూడా అదే అట్రాక్ట్ అవుతుంది కదా. ఏంది హేతుబద్ధత ఎక్కడుంది? చట్టబద్ధత ఎక్కడుంది?
తొమ్మిది మాసాలుగా రైతులకున్న అనుమానాలను తీర్చకుండా, అపోహలను తీర్చకుండా, వాళ్ళను ఒప్పించే ప్రయత్నం చేయకుండా అనేక గ్రామాల ప్రజలు, ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం, ఆ గ్రామాలలో మొన్న మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కానీ పార్లమెంట్ ఎన్నికల్లో కానీ కాంగ్రెస్కు బీజేపీకి మెజార్టీ వచ్చిందండి. మా పార్టీకి మెజార్టీ రాలే అక్కడ. ఆ రైతులందరూ అన్ని పార్టీల వాళ్ళు, ఇంకా మించి మీ మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు, అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు అక్కడ. మరి వాళ్ళకి ఎందుకు ఆగ్రహం ఉంది? మీకు ఓటేసినటువంటి రైతులకు మీ మీద ఎందుకు ప్రేమ లేదు? ఇప్పుడు వాళ్ళంతా మీకే ఓటేసారు కదా, పోలింగ్ స్టేషన్ నంబర్లు తీసుకోండి. ఇప్పుడు కొడంగల్ నియోజకవర్గంలో ఆందోళన జరుగుతున్నటువంటి గ్రామాలలో గత ఎన్నికలలో వాళ్ళు ఏ పార్టీకి అండగా నిలిచినారో తీయండి, లెక్క తీయండి. మరి మీ మీకు మద్దతు ఇచ్చి మిమ్మల్ని గెలిపించుకున్నటువంటి వాళ్ళు మీ నుంచి సంక్షేమాన్ని మేలును ఆశిస్తారు తప్పిస్తే కీడును ఆశించారు కదా. వాళ్ళ దృష్టిలో అది కీడు, కీడు కాదు మంచి అని మీరు నచ్చజెప్పే ప్రయత్నం చేయండి. ప్రభుత్వ యంత్రాంగం ఉంది మీకు. ఓ గ్రామానికి పోయినటువంటి అధికారులకు ప్రజల దృష్టిలో, ప్రజలకు జనసామాన్య చదువురాని జనము, పైగా గిరిజనులు ఉన్నారు వాళ్ళు, పాపం వాళ్ళకి ఆందోళన ఉంది, బాధ ఉంది. వచ్చినప్పుడు ఈయన కలెక్టరు, ఈయన ఎంఆర్ఓ, ఈయన ఆర్డీఓ, ఈయన విలేజ్ అసిస్టెంట్ అని పేర్లు మెడకట్టుకొని ఉంటారు అంటే వాళ్ళు గుర్తుపట్టినక్కే. ఇంకో పక్క కలెక్టర్ గారే first statement and early statement of the district magistrate is నా మీద దాడి జరగలేదు. ఇది మీడియాలో వచ్చింది. నేను ఎంఫాటిక్గా చెప్తున్నా, ఒక్కడి నుంచి చెప్తున్నా. సాక్షాత్తు కలెక్టర్ గారు చెప్పినటువంటి మాట, first statement of the collector, నా మీద ఎటువంటి దాడి జరగలేదు, రికార్డ్ అయి ఉంది అది. ఇప్పుడు ఆయన కంప్లైంట్ కూడా కాదు, డిఎస్పీ ఇచ్చిన కంప్లైంట్ మీద కేసు పెడతారు. ఈ క్షణానికి ఆయన విట్నెస్ కూడా కాదు. రేపు చేస్తారేమో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ తర్వాత, తెలియదు, పాయింట్ ఇస్తున్నాం కాబట్టి. కాబట్టి ఆ గ్రామాల రైతులందరూ అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు, ఆందోళన ఉంది వాళ్లకు. ఈ ఆందోళనను చల్లబుచ్చేటువంటి చర్యలు, సాంత్వనపరిచేటువంటి చర్యలు చేయకుండా మీ వైఫల్యం మూలంగా, మీ నిర్వాకం మూలంగా రాష్ట్ర స్థాయిలోనే కాదు దేశ స్థాయిలో మీ పరువు పోయిందనేటువంటి ఒక భావన గురై, అవమాన భారానికి గురై ఇలా మీరు దాన్ని రైతుల మీద కక్ష కట్టి వాళ్ళని జైళ్ళకు పంపించి మేము పగదా సాధిస్తామంటేనంటే ఇది ప్రభుత్వం వ్యవహరించే పని కాదు. ఇది ఒకవేళ నిజంగా కూడా మీ అంతర్గత విచారణలో, బహిరంగ విచారణలో ఎక్కడైనా నిజంగా ప్రజల నుంచి ఏదన్నా తొందరపాటు జరిగి ఉంటే కూడా, ఒకవేళ జరిగి ఉంటే మీ లెక్క ప్రకారంగా ప్రభుత్వం పెద్ద మనసు చేసుకోవాలి. అయ్యే ఇది ఇది పద్ధతి కాదు, ప్రభుత్వం మీకోసం ఉంది, ఇది మీ ప్రభుత్వం, మీకు ఏం కావాలో చెప్పండి చేస్తామనాలి తప్ప కక్ష కట్టి ఏం బ్రిటిష్ వాళ్ళ ప్రభుత్వం అనండి నాకు అర్థం కాదు. ఎందుకంటే నైజాం రూలా, చక్రవర్తుల రూలా, గళం ఎత్తితే మేము జైలుకు పంపిస్తాం, కాల్ చేస్తాం, చంపేస్తాం. పైగా సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. ఘటన జరిగితే దాన్ని ఇన్వెస్టిగేట్ చేసే ఏజెన్సీ ఉంటుంది.
ముఖ్యమంత్రి స్వయంగా దీంట్లో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పాత్ర తేలే తేలడానికే మేము విచారణ చేస్తాం అంటే లీడ్ మీరే ఇస్తారా ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీకి? మీ కోరిక ప్రకారంగానే రేపు పోలీసులు ఇన్వెస్టిగేట్ చేయాలా? మీ మీరు అభిలషించినట్లే రేపు పరిణామాలు జరగాలనా? ఇవన్నీ దేన్ని తెలియజేస్తున్నాయి? మీకు మేము మళ్ళీ నొక్క నొక్కి చెప్తా ఉన్నాం, ఇది సాక్షాత్తు స్థానిక శాసనసభ్యుడిగా ఎన్నికై ముఖ్యమంత్రిగా ఉండేటువంటి రేవంత్ రెడ్డి గారి యొక్క రెండు వ్యూహాత్మక తప్పిదాలు. ఒకటి, ఉన్న ఫార్మాసిటీని వదులుకొని కొత్తది పోయి మొదలుపెట్టేటువంటి ప్రయత్నము. రెండు, కొత్తది మొదలుపెట్టేటప్పుడు ఆ ప్రాంత ప్రజల్ని ఒప్పించకపోవడము. ఎన్నడు పోయిన రండి ముఖ్యమంత్రి అయితే ఒక శాసనంలాగా ఇక్కడ మాట మాట్లాడితే ప్రజలు అక్కడ ఉండేటువంటి వాళ్ళంతా లైనప్ అయ్యి ఇక పాల మొత్తం ఇక ఏం చెప్తే అది వినాలనా? వింటారా అట్లా? మీరు చూస్తుంటారు కదా టీవీలలో వీడియోలు కూడా వచ్చినాయి. సాక్షాత్తు వీళ్ళన్నా ఎట్లా భూములు ఏరో చూస్తాం, ఆ భాష నేను మాట్లాడను, రిపీట్ చేస్తే సంస్కారం కాదు. ప్రజలను ఎవరైతే రైతులు ఆందోళన చేస్తున్నారో ఆ రైతుల పట్ల మాట్లాడిన మాటలు, వాడినటువంటి భాష అట్లా మాట్లాడతారా? అట్లా రెచ్చగొడతారా? ఇవన్నీ మీ ఇవి నిజం చెప్పాలంటే ఇవన్నీ చేసినా మీరు శిక్షార్హులు, మీరు కారకులు వీటన్నిటికీ. ఈ సమస్య పెరగడానికి మీరు కారకులు. నరేందర్ రెడ్డి గారు పోయి ఏ గ్రామంలోనన్నా మీటింగులు పెట్టి ఉపన్యాసం పెట్టి ప్రజలకు రెచ్చగొట్టండి ఇప్పటిదాకా? వచ్చిన ప్రజలకు సాంత్వన పలికాయా, మీరు మీ ప్రొటెస్ట్ను ప్రజాస్వామ్యబద్ధంగా తెలియజేయండి ప్రభుత్వానికి. ప్రజాస్వామ్యంలో ఇది <coughs> నిరంతరం ఉండేదే. ప్రజలు తమకు నచ్చని విషయంలో కానీ తమకు ఇష్టమైన ఇష్టం కాని విషయంలో కానీ ప్రొటెస్ట్ చేసినప్పుడు రాజకీయ పక్షాలు కానీ ప్రజాస్వామ్యవాదులు కానీ ప్రజల పక్షాన తమ గళం వినిపిస్తారు. డెమోక్రసీలో అందుకే ఆ సేయింగ్ ఉంది, opposition has always got a say while ruling party has always got a way to do the things. ఒకరికి మాట్లాడే నిరంతరం మాట్లాడే స్వేచ్ఛ ఉంది, అభిప్రాయం చెప్పే స్వేచ్ఛ ఉంది. అయినా సరే ప్రజాస్వామ్య ప్రభుత్వాలు కాబట్టి మెజార్టీ మీద ఉంటాయి కాబట్టి ఎవరని చెప్పినా అంతిమంగా వాళ్ళు వాళ్ళు చేయదలుచుకున్న కార్యాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా చేయాలి. మాకు అధికారం ఉంది కాబట్టి మేము చేయదలుచుకున్నాం కాబట్టి మీ మీద నడుచుకుంటూ పోయి చేస్తాం, మిమ్మల్ని కాల్చుకుంటూ పోయి చేస్తాం, మిమ్మల్ని కొట్టుకుంటూ పోయి చేస్తాం, జైళ్ళకు పంపిస్తాం, మేము చూస్తాం. ఈ దౌర్జన్యంతోనే జరగదు కదా పని. రాచరికంలోనే జరగలేదు. ఇట్లా ఒప్పించి చేయాలి. మేము మేమందరం కూడా ప్రాజెక్టులు కట్టినప్పుడు మేమందరం కూడా ఇక్కడ ఉండేటువంటి మాజీ మంత్రివర్యులు వర్యులందరూ కూడా మా శాసనసభ్యుల సహకారం తీసుకొని, స్థానిక ప్రజల సహకారం తీసుకొని ఒక్క రిజర్వాయర్ కట్టేటువంటి చోటికి ఒక్కొక్కరు అరవై డెబ్బై సార్లు విజిట్ చేసి ప్రజలకు అవసరమైన కాడ దండాలు పెట్టిన మొంగి, అయ్యా ఇది మీ భవిష్యత్తు కోసం అర్థం చేసుకోండి అని అంత ఓపికగా అంత సంయమనంగా ప్రజలను ఒప్పిస్తేనే మేము ఇలా అత్యంత భారీ ప్రాజెక్టుల నిర్మాణం పూర్తి చేసినాం. మీకు ఆ ఓపిక ఉండాలి కదా, ఆ ప్రయత్నం చేయాలి కదా.
మీలాగా మేము అడ్డం పడలేదే, నూట తొంభై కేసులు వేయలేదే పాలమూరు రంగారెడ్డి మీద, కాళేశ్వరం మీద. మీలాగా భూసేకరణ జరిగే ప్రతి చోటుకు పోయి రైతులను రెచ్చగొట్టి ఆ రోజులల్లా మేము ఐదారు లక్షలు ఇచ్చేటువంటి రోజులల్లా ఇరవై లక్షలు అడగండి, ముప్పై లక్షలు అడగండి అని రెచ్చగొట్టలేదు కదా. ఎక్కడ రెచ్చగొట్టినామా? ఏ ప్రభుత్వం అయినా ప్రభుత్వం ప్రజలది, ప్రజల కోసం పనిచేయాలని అభిలషిస్తాం. కానీ మీరు చేసే పని ప్రజల కోసం కాదు, అది ప్రజల యొక్క అనుమానము. మేము అంటలేము ఈ మాట. ఆడ పోతే జనం చెప్తుండ్రు, చుట్టుముట్టోళ్ళు వచ్చి ఎవరో భూములు కొంటున్నారు, ఏదో ఫార్మాసిటీ వస్తుందట, ఫార్మాస్యూటికల్ కంపెనీలు వస్తాయట, భూములు కొంటున్నారు. కొనేటోళ్ళు కొనంగా సర్కారు తీసుకునే తీసుకోగా మాకేం మిగులుతుంది, పైసలు ఇస్తే మేము ఏడపోయి బతుకుతాం. ప్రజల యొక్క ఆవేదన ఇది. దానికి జవాబుగా మీ చర్యలు ఉండాలి తప్పిస్తే ఏడ దొరుకుతారో వీడిని పెడదామా, వాడిని పెడదామా, ఈయనని పెడదామా, ఆయనని పెడదామా. పీసీసీ ప్రెసిడెంట్ కూడా మాట్లాడండి, డీజీపీ అండి మీరు నాకు అర్థం కాదు. కేసీఆర్కు శిక్ష, కేటీఆర్కు శిక్ష తప్పదట్లు. కేటీఆర్ కావచ్చు, బీఆర్ఎస్లో ఉండేటువంటి టాప్ టు బాటమ్ ఉండేటువంటి లీడర్షిప్ మీద కూడా ఎన్ని వేల కేసులైనా పెట్టుకోండి, ఎవరు భయపడాడు కేసుల కోసం. We honour the law, we honour the rule of law, but we condemn the abuse of law. We condemn the abuse of law. Abuse of law that is carried out by the state is always condemnable. We condemn it. రాజ్యము తన ఇష్టారీతిగా చట్టాన్ని అక్రమంగా వాడుకుంటామంటే తప్పకుండా ఖండిస్తూనే ఉంటాం. చట్టబద్ధమైనటువంటి న్యాయాన్ని మేము అన్ని సందర్భాల్లో కూడా గౌరవిస్తూనే ఉంటాం. ఇక చట్టం ఏదో మీరు అధికారంలో ఉంటే మీకు మాత్రమే అది పనికొస్తుంది అన్నట్లు, మిగతా వాళ్ళకి ఆ చట్టం పనికిరాదన్నట్లు నిన్నటికి నిన్న సుప్రీంకోర్టు తీర్పు రాలే, మా ఇష్టం ఉన్నట్లు చేస్తామంటే నడవదని సుప్రీంకోర్టు చెప్పలే. ప్రతి దానికి ఒక కాలపరీక్ష ఉంటుంది. అక్యూజ్డ్ పర్సన్స్ యొక్క ప్రజెన్స్ని వారెంట్ చేయడం కోసం, సీక్ చేయడం కోసం వాళ్ళ ఆస్తుల్ని ధ్వంసం చేసేది రాష్ట్ర ప్రభుత్వాలు ఒక సిద్ధాంతంగా పెట్టుకొని పనిచేసినాయి. ఈ చట్ట వ్యతిరేకం అని చెప్పి సుప్రీంకోర్టు నిన్న చెప్పింది. ఇక మీ చర్యలు కూడా ఒకదాని మీద ఒకటి పైలా పైతా ఉన్నాయి. Hundred percent they are all questionable. ఇవన్నీ కూడా చట్టబద్ధంగానే కొట్లాడతాం మేము. ఇవాళ ఈ ప్రజల యొక్క spontaneous, there is no conspiracy. మీరు దాన్ని కాన్స్పిరసీగా ట్రీట్ చేసి ఏదో చేయబోతున్నంటే అదేం నిలవదు. అనవసరమైనటువంటి చర్యలకు పాల్పడి అనవసరమైన ప్రతిష్టకు పోయి భంగపడకుండా ఇప్పటికైనా మించింది లేదు. బీజేపీ నుంచి స్థానిక ఎంపీ గారు మాట్లాడినారు, ప్రజల్ని ఒప్పించి చేయాలి తప్ప ఇట్లా చేయకండి అని. సిపిఎం పార్టీ నుంచి తమ్మినేని గారు మాట్లాడినట్లు పత్రికలలో వచ్చింది. ఇతర పక్షాలు కూడా స్పందించేటోళ్ళు స్పందిస్తూనే ఉన్నారు. మీరు ప్రజాభిప్రాయాన్ని ప్రాతిపదికగా తీసుకొని పనిచేయండి. ఒక ఘటన జరిగితే కక్షభూని వాళ్ళ మీద మేము ఏదో చేస్తామన్న పంతానికి పోకండి.
ఇది రెండు గ్రూపుల మధ్యనో, ఇద్దరు వ్యక్తుల మధ్యనో, లేకుంటే రెండు ఫ్యాక్షన్ల మధ్యనో జరిగేటువంటి పోటాపోటీ యుద్ధం కాదు ఇది. రాజ్యపాలన. తప్పకుండా గత ప్రభుత్వాల కాలంలో కూడా ప్రభుత్వాలు పంతానికి పోయి ఏం చేసినాయో, ఏమి ఏమి వాళ్ళు అనుభవించినో మనం చూసినాం గతంలో. విద్యుత్ ఛార్జీలు పెంచొద్దు అని చెప్పి మొరబెట్టుకోనికే రైతులు ఆందోళన చేసి రోడ్ల మీదకి వస్తే కాల్చి చంపారు. ఏమైంది? ఫలితం అనుభవించారు కదా దానికి. ఖమ్మం జిల్లాలో కూడా కాల్పులు జరిగినాయి, ఏమైంది? ఫలితం అనుభవించారు కదా. ఇలా కొడంగల్లో కూడా రైతుల మీద, వికారాబాద్ జిల్లాలో కూడా రైతుల మీద పెట్టినటువంటి కేసులు, అది ఒక రైతు, కొద్దిమంది రైతులు, ఒక గ్రామం రైతులు, రెండు గ్రామాల రైతుల ఇష్యూ కాదు. తెలంగాణ రైతుల హృదయాల మీద ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ కొడతా ఉంది, కాలుతోదంతా ఉన్నది. That is what we are opposing. ఈ నిరంకుశత్వాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. నేను ఇంతకుముందు చెప్పినట్లే ఒకవేళ అక్కడ ఏదైనా జరిగి ఉంటే పెద్ద మనసు చేసుకొని మీరు కౌన్సి కౌన్సిలింగ్ చేయండి. ఆ అటువంటి పరిస్థితి ఇంకెక్కడైనా ల్యాండ్ ఎక్విజిషన్ జరిగే చోట రాకుండా ముందస్తు చర్యలు తీసుకోండి. మేము సిద్ధంగా ఉన్నాం. ఒక అపోజిషన్ పార్టీగా ప్రజల పక్షాన వాయిస్ వినిపిస్తాం. వాళ్ళ వాయిస్ వినండి. ప్రజలు కన్విన్స్ అవుతానంటే మేమెందుకు కన్విన్స్ కావండి? మేము కూడా కన్విన్స్ అవుతాం ప్రజలు కన్విన్స్ అయితే. కానీ కన్విన్స్ చేసే బాధ్యత ఎవరిది? మీది కాదా? మేము శాసనం చేస్తాం, మీరు పడి ఉండాల్సిందే, మీరు వినాల్సిందే. ఈ ధోరణి ఎక్కడిది? ఎందుకు ఈ ధోరణి? ఎందుకు ఈ పట్టుదల? అంతిమంగా ప్రజలు కదా. మీరు చేసేది ప్రజల కోసమే అయినప్పుడు, విశాల ప్రయోజనాలు దానివల్ల ఉన్నాయన్నప్పుడు, నాలుగు రోజులు ఓపిక బట్టి ప్రజల్ని ఒప్పించేటువంటి దానికి ఎందుకు మీరు పూనుకుంటలేరు? ఎందుకు ఈ దుందుడుకు చర్యలు? ఆ ధర్మం రైతుల ఆత్మగౌరవాన్ని పెంచింది, రైతుల యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచింది మా పార్టీ ప్రభుత్వం ఆనాడు కేసీఆర్ నాయకత్వాన. ఇలా మీరు రైతులకు సంఖ్యలేసి జైళ్ళకు తీసుకొని పోతుంటేనంటే మేము చూస్తూ ఊరుకోం. రైతుల పక్షాన మేము కూడా అవసరమైతే రేపు మూకుమ్మడి జైలు భరో జైలు భరోలకు కూడా తెలంగాణ రైతాంగం సిద్ధమవుతుంది. దానికి అవకాశం.